హాయ్ అండి, అస్సలాము అలైకుం. రంజాన్ నెల స్టార్ట్ అయింది కదా. సాయంత్రం ఇఫ్తార్లోకి చాలామంది అందరూ చక్కగా చల్లగా తాగితే బాగుంటుంది, పొద్దున్నుంచి ఉపవాసం ఉంటారు కాబట్టి కొంచెం హెల్తీగా ఉంటే బాగుంటుంది అని ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ డ్రింక్ అనమాట. ఈ డ్రింక్ని మీరు సమ్మర్లో కూడా చేసుకొని తాగొచ్చు, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది, చాలా తేలికగా కూడా చేసుకోవచ్చు. దీన్ని ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి మరిగించాలండి. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఇందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి ఉడికించాలి. నేను నాలుగు స్పూన్ల సగ్గుబియ్యం నానబెట్టాను ఒక పావు గంట. దాన్ని ఈ నీళ్ళల్లో వేసి ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటాను. నానబెట్టిందే కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఉడికిందో లేదో ఒక్కసారి చూసుకుంటే కనుక మనకు చక్కగా మెత్తగా అయిపోతే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వెంటనే వడగట్టుకోవాలండి. వడగట్టుకుంటే కనుక అది బంకగా కాకుండా చక్కగా మనకు పొడి పొడిలాడినట్టుగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వడగట్టుకుంటాను. వడగట్టుకున్న తర్వాత మనం ఒక్క గ్లాస్ చల్లటి నీళ్లు పోసి గనక ఒక్కసారి ఇట్లాగా తిప్పుకుంటే మనకు అవి చక్కగా ఈ డ్రింక్లో వేసినప్పుడు పొడి పొడిగా ఉంటాయండి, అతుక్కోకుండా బంక బంకగా కాకుండా చక్కగా ముత్యాల్లాగా పొడి పొడిగా అవుతాయన్నమాట. ఇప్పుడు ఈ చల్లటి నీళ్ళు వేసేసి ఒక్కసారి ఇట్లా అనుకున్నాను కదా, ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టేసుకుంటాను. పక్కన పెట్టేసుకొని వేరే బౌల్ స్టవ్ మీద పెట్టుకొని ఒక లీటర్ పాలు పోసి మరిగించుకోవాలి. అది మీరు కావాలనుకుంటే సగం పాలు సగం నీళ్లు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక లీటర్ పాలు తీసుకొని చక్కగా కాచుకుంటున్నాను. పాలు మరుగుతున్నాయి కదా, ఈ మరుగుతున్నప్పుడు ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ యూస్ చేయొచ్చండి. కాకపోతే దీనికి ఒక ఫ్లేవర్ ఉంటుంది, కార్న్ఫ్లోర్కి ఫ్లేవర్ ఉండదు అంతే. ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా గడ్డలు లేకుండా, ఇది పాలల్లో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. వెంటనే కలుపుకోవాలి, లేకపోతే అది గడ్డలు కడుతుందన్నమాట. ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇది టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, పైగా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. చాలా రకాలు కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి. ఇది చక్కగా ఒకసారి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం యాలకుల పొడి వేసుకోవాలండి. నేనైతే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే ఉపవాసం ఉన్నప్పుడు మనకి దప్పిక బాగా ఉంటుంది కదా, దాహం. అలాంటప్పుడు ఈ యాలకుల పొడి ఉంటే మనకి దాహాన్ని తగ్గిస్తుందన్నమాట. యాలకుల పొడి వేశాను. అదేవిధంగా ఇక్కడ మిల్క్ మేడ్ వేస్తున్నానండి. మీ దగ్గర మిల్క్ మేడ్ లేదు అనుకుంటే కనుక ఈ ప్లేస్లో మీరు పంచదార యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర మిల్క్ మేడ్ ఉంది కాబట్టి నేను మిల్క్ మేడ్ వేశాను. ఏ సూపర్ మార్కెట్స్లోనే దొరికిద్దండి మిల్క్ మేడ్ కానీ కస్టర్డ్ కానీ అన్నీ దొరుకుతాయి కదా, ఈజీగా చేసుకోవచ్చు. ఇఫ్తార్లో కొంచెం డిఫరెంట్గా ఉంటే అందరూ చక్కగా ఇష్టంగా కూడా తింటారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఇందులో మనం ముందుగా చక్కగా వడగట్టి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, ఉడికించిన సగ్గుబియ్యం కూడా వేసి కలిపేసుకోవాలి. ఇక్కడ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్, మనకి ఉదయం నుంచి ఉపవాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా నీరసం రాకుండా ఉండటం కోసం ఈ డ్రై ఫ్రూట్స్ బాగా ఉపయోగపడతాయి. ఈ కస్టర్డ్ డ్రింక్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో నానబెట్టుకున్న సబ్జా కూడా వేసుకొని ఇంక ఈ కస్టర్డ్ డ్రింక్ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. దీంట్లో ఫైనల్గా మనం పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే కనుక దీన్ని మనం వేడివేడిగా సర్వ్ చేయొచ్చు, చల్ల చల్లగా కూడా సర్వ్ చేయొచ్చు.
పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. పైగా ఉపవాసం ఉండే వాళ్ళకి ఈ కస్టర్డ్ డ్రింక్ చాలా మంచిదన్నమాట. రంజాన్ స్పెషల్ తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా పక్కన చక్కగా డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకొని నేనైతే రోజ్ పెటల్స్ అండి, డ్రై రోజ్ పెటల్స్ అనమాట. ఇవి మన గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అవి ఎండబెట్టినవి అనమాట. ఇవి వేసి గార్నిష్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.